అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచి మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు మరియు 15,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేస్తారండి మన సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి. ఇక ఏ ఏ మహిళలకు డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మీకు వివరంగా అర్థమయ్యేటట్టు తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే యారో మార్క్ అంటే బాణం గుర్తు మాదిరి యారో మార్క్ ఉంటుంది, ఆ షేర్ అని ఉంటుంది. షేర్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయొచ్చు, వారు కూడా ఈ వివరాల నుండి తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ, ప్రతి రైతు, ప్రతి విద్యార్థి కూడా మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. అందులో ముఖ్యంగా మొట్టమొదటి శుభవార్త కనుక చూసుకున్నట్లయితే రేపు మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి ysrcheyutha పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత 18,750 రూపాయలను అయితే జమ చేస్తారు. ఇక ఈ పథకం గురించి ఆల్రెడీ మీకు వివరాలంటే నేను అందించడం జరిగింది. ఎన్నో వీడియోలు అయితే మన ఛానల్లో కూడా ఉన్నాయి. ఇక రేపు మధ్యాహ్నం నుంచి డబ్బులు పడతాయి కాబట్టి మరొకసారి వివరాలంటే తెలియజేస్తాను. ఇది మొట్టమొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు మహిళలకు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysrcheyutha అనే పథకం ద్వారా మనకు నాలుగో విడత కింద 18,750 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ పథకం డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇప్పటికే మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అంటే వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేసి ఉండాలి. అలాగే వాలంటీర్ల దగ్గర మీరు ఈ వేలిముద్ర వేయడానికి మీ పేరు అనేది లిస్టులో వచ్చి ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ ysrcheyutha నాలుగో విడత 18,750 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ప్రతి మహిళ కూడా వారి యొక్క ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటే, అంటే కొంతమందికి 2 అకౌంట్లు ఉంటాయి, కొంతమందికి 3 అకౌంట్లు కూడా ఉంటాయి బ్యాంక్ అకౌంట్లు. ఈ ఏవైతే బ్యాంక్ అకౌంట్లు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటాయో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి. ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికే మనకు ఈ ysr cheyutha కింద 18,750 రూపాయలను విడుదల చేసిన వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. ఇక మూడోది కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో చిత్తూరు జిల్లా వారు, చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే రేపు ఈ డబ్బులు విడుదలవుతుంది కాబట్టి రేపు విడుదల చేసిన వెంటనే కూడా రేపు సాయంత్రం వరకు కూడా చిత్తూరు జిల్లా వారికి అయితే ఈ 18,750 రూపాయలు జమ అవుతుందండి. తర్వాత వారం రోజుల పాటు కూడా మిగిలిన జిల్లాల వారికి డబ్బులు వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి, అది కూడా వయసు 45 నుంచి 60 సంవత్సరాల లోపండి, వారందరికీ కూడా మనకు 18,750 రూపాయలు జమ అవుతుంది. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి మనకు రేపు ఒక్క రోజులోనే రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే జమ కావండి. మనకు వారం రోజుల పాటు అంటే దాదాపు 29వ తారీఖు వరకు, ఈ నెల చివరి వరకు కూడా మనకు ఈ ysr cheyutha కింద మనకు నాలుగో విడత 18,750 రూపాయలు జమ అవుతుంది. ఒకవేళ మీకు డబ్బులు జమ కాకంటే ఏం చేయాలనేది కూడా చెప్తాను, వినండి. మీకు ఒకవేళ డబ్బులు జమ కాలేదనుకోండి వారం రోజుల్లో కూడా, ఒక వారం రోజుల్లో జమ కాని వారంతా కూడా 1902 1902కు ఫోన్ చేయాల్సి ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ నుంచే 1902కు ఫోన్ చేసి మీరు కనుక కంప్లైంట్ చేసినట్లయితే మీకు ఈ డబ్బులు వెంటనే కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ అర్హతలు పరిశీలించుకుని మీ యొక్క సచివాలయం ద్వారా మీకు వివరాలను నమోదు చేయించుకుని మీకు ఈ ysr cheyutha 18,750 రూపాయలను అయితే వేస్తారు. ఇప్పుడే ఇంకా మనకు రేపు డబ్బులు పడతాయి కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది సరి చూసుకోండి, అంటే చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా, డబ్బులు ఉన్నాయా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక మొదటి శుభవార్త గురించి తెలుసుకున్నాం. ఇక రెండవ శుభవార్త చూసుకుంటే ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు 40 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 15,000 రూపాయలనైతే అందించబోతోంది. ఇక ఈబీసీ నేస్తం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి, అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఏదైతే వైఎస్ఆర్ చేయూతకు మనం చెప్పుకున్నామో అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఒకటి లేదా అంతకంటే బ్యాంక్ ఖాతాలు కలిగి ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దీంతోపాటు మనకు ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీరు లిస్టులో మీ పేరుందో లేదో అనేది చెక్ చేసుకుంటారు. గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా లేకపోతే మీ యొక్క వాలంటీర్ల ద్వారా కూడా మీరు మీ యొక్క పేరుందో లేదో లిస్టులో అనేది తెలుసుకోవాలి. ఈ విధంగా ఉన్నవారికి మాత్రమే ఈబీసీ నేస్తం పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఈ నెల 24వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కర్నూలు జిల్లాలో అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎవరైతే ఉంటారో మహిళలందరూ కూడా వారికే ముందుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది. 26వ తారీఖు నుంచి కూడా వీరికి డబ్బులు అయితే వేస్తారండి. ఇక విడుదల చేసినటువంటి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కూడా కర్నూలు జిల్లా వారికి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. తర్వాత వారం రోజుల పాటు ఏ పథకానికైనా వారం లేదా 15 రోజుల పాటు కూడా డబ్బులు జమ అవుతాయండి.
ఎందుకంటే ప్రభుత్వం అయితే రోజుకు కొంతమందికి మాత్రమే లిమిట్ అనేది పెట్టుకుని మనకు వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి మనకు విడుదల చేసిన వెంటనే కూడా మనకు అమౌంట్ అనేది జమ కాదు. కాబట్టి మహిళలందరూ కూడా ఎవరు కంగారు పడాల్సిన పని లేదండి. వారం నుంచి 15 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మనకు వచ్చే నెల 12వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కాబట్టి ఆలోపు ఖచ్చితంగా మీకు అందరికీ కూడా డబ్బులు జమ అవుతాయండి. ఒకవేళ ఎన్నికల కోడ్ వచ్చినాక మీకు డబ్బులు జమ కాలేదంటే తర్వాత డబ్బులు జమ కావు. తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకవేళ మీరు వారం రోజుల పాటు చూడండి, వారం రోజుల పాటు కూడా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే మీరు నేరుగా 1902 ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీరు కనుక గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకున్నట్లయితే మీకు మీ యొక్క సచివాలయం ద్వారా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఈ విధంగా మహిళలకు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ysr cheyutha కింద 18,750, ఇక అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం కింద 40 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా 15,000 రూపాయలు. ఈ విధంగా రెండు పథకాల డబ్బులు అయితే విడుదలవుతుందండి. 3 రోజుల గ్యాప్లో ఈ డబ్బులు అయితే మనకు ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మహిళలు ఎవరు కూడా కంగారు పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తి అయితే చేసింది. ఇక దీని తర్వాత మరో రెండు పథకాలు ఉన్నాయండి. మనకు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు కూడా ఉన్నాయి. మీ పిల్లలు చదువుకోవడానికి కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే విడుదల చేశారండి. షాదీ తోఫాకు సంబంధించి, అంటే కళ్యాణ మస్తు మరియు షాదీ తోఫా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలు పెళ్ళిళ్ళు అనేది చేసుకున్నారో జంటలు వారందరికీ కూడా మనకు మధ్యాహ్నం 12 గంటల నుంచి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఒకవేళ మీ బంధువులు ఎవరైనా ఉంటే కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటే చెక్ చేసుకోమని చెప్పండి.